ఉండాలి అంటే దేవుని యొక్క చిత్తమునకు, దేవుని యొక్క ఉద్దేశమునకు అనుకూలమైనటువంటి వాడుగా కనబడేటువంటి వాడుగా ఉండాలి. అలా పోరాడినప్పుడే దేవుని సముఖములో ఏం కనపడుతుంది అంటే బహుమానము కనబడేటువంటి. ఆ బహుమానము పొందేటువంటి వాడు ఎలాంటి బహుమానము పొందుతాడు అని అంటే జీవ కిరీటము అనేటువంటి బహుమానమును పొందుతాడు. ఇప్పుడు ఆ జీవ కిరీటము పొందాలి అని అంటే అది ఎలాగ సాధ్యమవుతుంది ఏమండి? జీవ కిరీటము అది మనం ఏదో ఆటల పోటీల్లో కొట్టేటువంటి బహుమానం కాదు, అది ఒక విలువైన బహుమానం. ఆ బహుమానాన్ని మనము పొందుకోవాలి అని అంటే దేవుని ఎదుట మనము ఏ రీతిగా ఉండాలంటే నియమ ప్రకారంగా, మనము నియమ ప్రకారంగా దానిలో పాల్గొనేటువంటి వారుగా ఉంటే ఆ నియమాన్ని బట్టి ఆ జయాన్ని పొందేటువంటి వారుగా ఉంటాం. ఇప్పుడు మన భక్తిలో మనకు నియమం ఉందా? ఉందండి. భక్తిలో మనకు నియమం ఉందా? లేదు. కుటుంబంలో మనకు నియమం ఉందా? ఒక కుటుంబంలో నియమము, ఒక కట్టుబాటు అనేది ఉందా? సంఘములో ఒక నియమము, ఒక కట్టుబాటు అనేది ఉందా? నేను మాట్లాడండి. సంఘంలో అంటే లేదంటే మరి కుటుంబంలో ఉందా? కుటుంబం నీ అండర్లోనే ఉందిగా. సంఘం అంటే నలుగురు వస్తారు, నాలుగు తత్వాలు, నాలుగు ఆలోచనలు, నాలుగు విధానాలు ఉంటాయి అనొచ్చు. మరి కుటుంబము నీ ఆధీనంలో ఉందిగా. నువ్వే ఆధిపత్యం చేస్తావు, నువ్వే పెత్తనం చేస్తావు, నువ్వే చలామణి చేస్తావు, నీ మాటే నెగ్గాలి. మరి నీ కంట్రోల్లో ఉందా? నీ కంట్రోల్ దాటిపోతుందా? కారణం ఎందుకని అంటే నీ యాజమాన్య అధికారములో నీ ఇష్టాన్ని జరిగించక చెల్లిపోతుందా, లేకుంటే నీ ఇష్టములోనే అతి చనువు ఎక్కువైపోతుందా? ఎందుకని అలా అయిపోతా ఉంది? అలా అయిపోవడానికి కారణం ఏమిటి? ఈరోజు ఏ కుటుంబంలో చూసినా నష్టమే, ఏ కుటుంబంలో చూసినా శోధనే, ఏ కుటుంబంలో చూసినా ఇబ్బంది, ఏ కుటుంబంలో చూసినా మరణ వార్త వినడానికి సమీపంగా ఉన్నాం, ఏ కుటుంబంలో చూసినా ప్రతికూలతలే. కుటుంబముగా ఉన్నాము కానీ ఆ కుటుంబంలో ప్రేమలు కానీ, సమాధానాలు కానీ, ఆప్యాయతలు కానీ కనబడటలేదు. ఎందుకని? కుటుంబము దేవుణ్ణి కలిగిన కుటుంబాలే, కుటుంబాలు దేవునితో నడిచే కుటుంబాలే, కుటుంబాలు దేవుని ఎరిగిన కుటుంబాలే, కుటుంబాలలో దేవుని పిల్లలమని చెప్పుకునేటువంటి వారినే ఉన్నాం. కానీ మన కుటుంబాలలో ఏమీ లేదంటే సఖ్యత సమాధానములు లేవు. మరి ఈ కుటుంబాలు దేవుని వద్దకు వెళితే ఈ కుటుంబాలను బట్టి దేవుడు జీవ కిరీటము ఇవ్వగలుగుతాడా?
ఇస్తారండి? లేదు సమాజంలో పలానా వారి కుటుంబం అండి, ఆ కుటుంబం ఎంతో భక్తి కలిగిన కుటుంబము అని సాక్ష్యము పొందిన కుటుంబముగా మన కుటుంబాలు ఉంటున్నాయా? లేక సంఘములో అయ్యా పలానా వారి కుటుంబము భక్తి కలిగిన కుటుంబము, వారి పిల్లలు కానీ వారి తల్లిదండ్రులు కానీ వారి యొక్క కుటుంబంలో శ్రమైన, కష్టమైన, బాధ అయినా, అవమానమైన, ప్రతికూలతలైన దేవుని వైపు చూస్తారు అనేటువంటి ఒక సాక్ష్యము కలిగిన కుటుంబాలుగా మన కుటుంబాలు ఉన్నాయా? అమ్మా వినాలి, నేను చెప్పేది కొద్ది సమయమే. ఈ సమయం కూడా మీ ఇష్టం వచ్చినట్టు చెప్తే ముగించేసి ప్రార్థన చేసి వెళ్ళిపోతాం. ఎందుకని మన భక్తి ఆచారం అయిపోతుంది? ఎందుకని మన భక్తి అలవాటు భక్తి అవుతుంది? ఎందుకని మనం ఆదివారము క్రైస్తవులుగానే పిలువబడుతున్నాం కానీ మన భక్తిలో సంపూర్ణత, పరిపూర్ణత అనేది రావట్లేదు? ఎందుకని అంటే ఆ బైబిల్లో ఉన్న పుస్తకాలన్నీ కూడా మనకు తెలుసా? బైబిల్లో ఉన్న సారం అంతా మనము పిండి పీల్చి పిప్పి చేసి ఉన్నామా? ఎందుకని ఆ భక్తి మీద మనం ఆసక్తి చూపట్లేదు? దేవుని మాటలంటే భయం లేని వారిగా ఉండడానికి కారణం ఏంటి? దేవుని సన్నిధి అంటే భయం లేని వారిగా ఉండడానికి కారణం ఏంటి? ఎందుకని అలా అవుతుంది? మనకు మన దేవుడు బహుమానం ఇవ్వాలి కదా, కిరీటం పొందుకోవాలి కదా దేవుని దగ్గర. ఇక్కడ దేవుని యొద్ద నుండి మనం ఎలాంటి స్థితి పొందుకోవాలి అంటే దేవుని ఉద్దేశాలను మరచే వారుగా ఉండి మనం ఎలాంటి స్థితిలో ఉంటా ఉన్నామంటే దేవుని మార్గమును మరచిన వారుగా నడుస్తున్నాం కానీ దేవుని చిత్తానుసారంగా నడిచేవారుగా మన జీవితాలు కనబడటం లేదు. ఈరోజు ప్రభునందు ప్రియమైన దేవుని వల్ల మన మన ఉద్దేశాలలో మనము చూడగలిగినప్పుడు మన ప్రతి ఆలోచన కూడా దేవుడు ఎరిగిన వాడుగా ఉంటా ఉన్నాడు. అందుకే మన భక్తి ఎలా ఉంటుందంటే పైకి భక్తి గల వారుగా ఉండే దాని శక్తిని ఆశ్రయించని వారుగా ఉంటా ఉన్నారు. ఈరోజు మరి మనం ఎలా ఉంటా ఉన్నాం? అందుకనే తిమోతి పత్రిక 4, రెండో పత్రిక 4వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చూస్తే, రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పరిచయము, నీ పరిచర్యను ఏం చేయాలట?
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము, సంపూర్ణముగా జరిగించు.
ఇప్పుడు దేనిలో మితంగా ఉన్నా? మితం అంటే ఏంది? మితం అంటే ఏంటల్లా? ఏమా మితం అంటే ఏంది? ఏది ఎవరు మాట్లాడలేదు?
మితం అంటే ఏంది?
ఉన్న దాంట్లోనే.
తెలీదా? లేకపోతే తెలియతేమని అంటానేనా?
ఏదైనా చెప్పండి.
నేను కూడా తెలుసుకుంటానండి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నేను కూడా తెలుసుకుంటా. మితం అంటే నాకు అర్థం కాదు, ఇప్పుడే ఆ మాట జ్ఞాపకం వచ్చింది.
కొంచెం.
మితం అంటే ఏంది? ఎక్కువ,
సరిపోయినంత.
సరిపోయినంత. ఇంకా
కొంచెం. సర్దు.
ఇప్పుడు మనం అన్ని విషయంలో సరిపోయిన వారిగా ఉన్నామా? ఏమా ఎలా ఉన్నా? మీరు ముసుగులేసుకున్న తలకాయలు దింపితే నాకెందుకయ్యా నీ బోధ నువ్వు చేసుకోక.